ఎవరైనా మంత్రి పదవి ఇస్తే ఎగిరి గంతేస్తారు. ఆ పదవి నుంచి దిగమన్నా దిగడానికి ఇష్టపడరు. కానీ కేంద్ర మంత్రి సురేష్ గోపి ఇందుకు భిన్నంగా నాకు ఈ మంత్రి పదవి వద్దు, నా స్థానంలో మరొకరిని నియమించండి, నేను వెళ్ళి సినిమాలు చేసుకుంటానని అంటున్నారు. ఇటీవల ఓ కార్యక్రమంలో పాల్గొన్న ఈయన ఈ సంచలన వ్యాఖ్యలు చేశారు. కేంద్ర మంత్రి పదవి నుంచి దిగిపోవాలనే ఆలోచనలో ఉన్నట్టు పేర్కొన్నారు. ఇటీవల కాలంలో తన ఆదాయం పూర్తిగా తగ్గిపోయిందని, అందుకే మంత్రిగా దిగిపోయి మళ్ళీ సినిమాల్లో నటించాలని ఉందంటూ చెప్పుకొచ్చారు. మలయాళంతో పాటు తెలుగు, తమిళ, హిందీ భాషల్లో సుమారు 200కు పైగా చిత్రాల్లో నటించిన సురేష్ గోపి 2016లో బీజేపీలో చేరారు. 2024 లోక్సభ ఎన్నికల్లో తిరుసూర్ నియోజకవర్గం నుంచి ఎంపీగా గెలుపొందారు. ప్రస్తుతం పెట్రోలియం శాఖ సహాయ మంత్రిగా ఉన్నారు. రీసెంట్గా పార్టీ కార్యకర్తల సమావేశంలో మాట్లాడిన ఈయన తన సినీ జీవితాన్ని తిరిగి కొనసాగించాలని భావిస్తున్నట్లు తెలిపారు. సినీ కెరీర్ను వదిలిపెట్టి మంత్రి కావాలని తాను ఎప్పుడూ కోరుకోలేదన్నారు. ఇటీవల తన ఆదాయం పూర్తిగా తగ్గిపోయిందని, మంత్రి పదవికి రాజీనామా చేయాలని భావిస్తున్నా అంటూ చెప్పారు. మళ్లీ సినిమాల్లో నటించాలని అనుకుంటున్నానని క్లారిటీ ఇచ్చారు. మరోవైపు తన స్థానంలో కేరళకు చెందిన రాజ్యసభ సభ్యుడు సి సదానందం మాస్టర్కు కేంద్ర మంత్రిగా అవకాశం కల్పించాలని బీజేపీ అధిష్టానాన్ని నేరుగా కోరారు.